Audio Jungle.
కావలిలో మనసా థియేటర్ సెంటర్లో ఉన్న ఉన్న వినాయకుడి చేతిలో ఉన్న లడ్డును అత్యధిక ధర పలికిన రెండు లక్షల ముప్పై ఒకటి వెయ్యికి దక్కించుకున్న బిజ్జం వేణుగోపాల్ రెడ్డి.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే. బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
రైట్, ఓకేనా?
వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు కలుగోలమ్మ శాంభవి ఆలయ ప్రాంగణంలో గణేష్ ఉత్సవ కమిటీ మాన్సాల సెంటర్ అందరం కలిసి నిర్వహించడం జరిగింది. ఈ ఉత్సవాలు పూర్తయిన తొమ్మిదవ రోజు ముప్పై నాలుగు కేజీల లడ్డు ప్రసాదం తొమ్మిది రోజుల పాటు స్వామివారి పూజలు అందుకున్న ప్రసాదాన్ని సోదరుడు మిత్రుడు బిజ్జం వేణుగోపాల్ రెడ్డి గారు రెండు లక్షల ముప్పై ఒక్క వెయ్యికి ఇప్పుడు వరకు కావలి చరిత్రలో ఎక్కడ కూడా పోనటువంటి పాట రెండు లక్షల ముప్పై ఒక్క వెయ్యి పెట్టి మిత్రుడు వేణుగోపాల్ రెడ్డి గారు పాడటం మా కమిటీ అందరికీ ఆనందంగా ఉంది. ఆ కలుగోల శాంభవి మా వినాయకుడు ఆశీస్సులు ఎప్పుడు ఆ కుటుంబానికి ఉండాలని, మా వేణు అంచెలంచెలుగా పైకి రావాలని చెప్పి ఒకసారి కూడా ఇదే ప్రాంగణంలో రెండవ సంవత్సరం జరిగిన కార్యక్రమంలో కూడా మా లడ్డు వేలం పాట పాడాడు. అలాగే ఈరోజు కూడా పాడటం మాకు ఆనందంగా ఉంది. ఈ ఆ తల్లి ఆ వినాయకుడు వాళ్ళ కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
లడ్డు పాడానని అందరూ కూడా ఉదయం లేచి అందరూ కంగ్రాట్స్ చెప్తున్నారు. కాకపోతే నేననేది ఈ కార్యక్రమం మొదలుపెట్టి ప్రతి ఒక్కరూ చిన్న పురుకోసు కట్టిన కార్యకర్తతో సహా ఒక భక్తి భావాలతో తొమ్మిది రోజులు ఆ కార్యక్రమం చేసి నెరవేర్చిన ప్రతి ఒక్కరికి, ప్రతి భక్తుడికి నా ఒక నేను కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాకుండా లడ్డు పాడటం అనేది పాడాలనుకొని ఎవరో నాతో ప్రేరేపించి కాదు, నాకే ఇష్టమని నేను పాడాలని, రెండోసారి పాడాలని అదే పనిగా ఒక గంట ముందు వచ్చాను. సమయం అన్ని సమయం ఆ స్వామి అనుకూలించారు. లడ్డు పాడడం అనేది నాకు గొప్ప వరంగా నేను భావిస్తున్నాను. Thank you. అందరూ కూడా పెద్ద మనసుతో వచ్చి నాకు ఈ ప్రసాదాన్ని ఇంటి దాకా చేర్చి గౌరవించినందుకు అందరికి కూడా పేరు పేరున thanks చెప్తున్నాను.